ఈ కోటకి ఉత్తరం వైపు ఉన్న ద్వారం అయితే మూసేశారనమాట.
కోట దగ్గరికి రాగానే బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం పదండి. స్టెప్స్ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే ఉన్నవి. ముసలి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, అంటే మనకు కూడా అనుకోండి.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే మనము వనపర్తి జిల్లా అమరచింత మండలం chandraghad fort దగ్గర అయితే ఉన్నాము. ఇంకా కోటను చూద్దాం పదండి. ఈ చంద్రగిరి కోటను ఎనిమిదవ శతాబ్దంలో చంద్రగిరి మహారాజు చంద్రసేనుడు నిర్మించాడని శాసనాలు చెప్తున్నాయి. అప్పట్లో ఈ కోటను చాలా ఎత్తైన కొండపైన కట్టారనమాట. ఈ కొండ చూశారు కదా, ఎంత హైట్ ఉందంటే చూడండి. ఈ కొండ మీద ఈ కోటను చాలా బలంగా అయితే కట్టారనమాట. చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ ఎనిమిది ఊట బావులు కూడా ఉన్నాయి. శివాలయం ఉంది, గుడి, శివాలయం గుడి కూడా ఉంది ఇక్కడ. ఈ కోట గోడలు అయితే ఉన్నాయి కదా, ఈ కోట గోడలు అయితే ఉన్నాయి కదా, ఈ గోడలు అయితే కొండకి చుట్టూగా ఎక్కడ వరకు అయితే మనిషి రాగలడో, అంటే ఈ పైనుంచి మనిషి అయితే ఎక్కడ వరకు అయితే రాగలడో అక్కడ వరకు అయితే కోట కట్టడం జరిగింది. ఈ అటు సైడ్ నుంచి ఇక్కడికి రావాలంటే మాత్రం అసాధ్యము. అటు అటువంటి పటిష్టంగా కట్టారనమాట ఈ కోటనైతే. ఈ కోటకు ఉత్తరం వైపు ఉన్న ద్వారం అయితే మూసేశారు. ఇక్కడ ఎనిమిది బావిలు కూడా ఉన్నాయి.
ఇవేనండి ఇక్కడ ఉన్న బావిలు. మొత్తం ఇక్కడైతే ఆరు ఉన్నాయి, ఇంకొక చోట ఒకటి, ఇంకొక చోట అయితే ఒకటి ఉన్నది. మొత్తం కలిపి ఎనిమిది ఉన్నాయి ఇక్కడ. అయితే ఇవి ఒక్కొక్కటి కూడా ఎప్పుడు నీళ్ళతోనే ఉంటాయి. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నీళ్ళైతే అది ఆరిపోవు. ఇంకోటి ఏంటంటే చాలా లోతుగా అయితే ఉన్నవి, మనిషి కంటే బాగా ఎక్కువ లోతు ఉన్నాయి ఇవి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా ఒకటి చిన్నగా కింద ఉంది.
ఇక్కడ ఈ శివుడికి మహాశివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అలాగే ప్రతి సంవత్సరం నాగుల చవితి నాడు ఈ కొండ మీద పెద్ద ఎత్తున జాతర కూడా చేస్తారు. ఈ కోట నిర్మాణం పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠా పీష్వా మొదటి బాజీరావు కాలంలో ఆత్మకూరు సంస్థానంలో పన్నులు వసూలు చేయడానికి నియమించబడిన చంద్రసేనుడు ఈ కోటను కట్టించాడని ఈ గ్రామ ప్రజలు చెప్తారు. ఈ కోటను రెండు అంచెలుగా కట్టించడం జరిగింది. మొదటి భాగంలో విశాలమైన స్థలాన్ని చుట్టూ కోటకు రక్షణగా గోడ కట్టడం జరిగింది. ఈ గోడ దాటి మరింత పైకి వెళ్తే మరింత పటిష్టంగా రాతి గోడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ కోటకు రెండు ద్వారాలు ఉన్నాయి. ఒకటి ఉత్తర ద్వారం వైపు ఉంటే మరొకటి పశ్చిమ వైపు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఈ కోట గోడ మాత్రం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడికి రావాలంటే గద్వాల్ ఆత్మకూరు నుండి ఇక్కడికి చేరుకోవచ్చు.
గద్వాల నుండి వచ్చే దారిలో ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు ఉంటుంది. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే చేరుకోవాలి. తర్వాత ఈ గుడి తలుపులు అనేది మూసివేస్తారు. ఈ కోట లోపల ఒక మూల దగ్గర నుంచి అయితే వీడియో తీస్తున్నాను, చూడండి ఎలా ఉంది వాతావరణము. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి, ఆ కింద ఆటో దగ్గర నుంచి అయితే. ఇది ముఖద్వారం లోపలికి వెళ్ళడానికి. ఇది పశ్చిమ వైపు ఉంటుంది ఈ ద్వారం అయితే. ఇప్పుడైతే నేను ఉత్తర వైపు ఉన్న ద్వారాన్ని అయితే చూడటానికి వెళ్తున్నాను. కానీ అటు సైడ్ వెళ్ళటానికి దారి సరిగ్గా లేకపోవడం వల్ల ఇట్లా బండరాయి అయితే ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఒకసారి ఇక్కడ నుంచి పైనుంచి లొకేషన్ అయితే చూడండి, ఎంత చల్లగా ఎంత కూల్గా ఉంది వాతావరణం అయితే. లైట్గా వర్షం పడుతుంది, అందుకే కెమెరాపై ఫాగ్ వస్తుంది అనమాట, లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తున్నది ఇదేనండి ఉత్తరం వైపు ఉన్న ముఖద్వారము. కింద నుంచి చూస్తే కూడా కనబడుతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న chandraghad అనే ఊరు అనమాట. దీనికి అవతల సైడ్ ఉన్నది అంతా పచ్చటి పొలాలు, దాని తర్వాత జూరాల ప్రాజెక్టు బ్యాక్ వాటర్ అయితే కనిపిస్తుంది మీకు.
ఇక్కడ కనిపిస్తున్నది ఇది కూడా ఒక బావి అన్నమాట. ఈ ఈ నీళ్లు మాత్రం ఎనిమిది, పైన కూడా ఇంకా ఎనిమిది బావులు ఉన్నాయి. ఈ ఎనిమిది బావులు కూడా ఈ బావి కూడా ఎక్కడ కూడా అసలుకి నీళ్ళు అనేది ఎండిపోనమాట. నేను టెంపుల్కి ముందు సైడ్ ఉన్న శివాలయంకి ముందు సైడ్ వచ్చిన ఇక్కడ ఈ కోట, ఇక్కడ గోడ అయితే ఉంది కదా, గోడకు అటు సైడ్ అయితే శివాలయం ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చిందన్నమాట. చూడండి ఈ మొత్తం కోట గోడ ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.